గ్రామాలకు మన చూపిరెడ్డి అరవై ఆరు గ్రామాలకు హక్కుదారుడై
అరవై ఆరు గ్రామాలకు హక్కుదారుడై ఈ యొక్క పాల్గొండ పరిపాలన చేసే చిన్న నాగిరెడ్డి అని పేరు పొందున్నానురా.
మహాభాగ్యమదేవా.
మహామంత్రి, ఇప్పుడు అతను కాక నాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలిసి ఉన్నదా?
ఆ అదను కాక ఏమి నీ సంతాన సౌభాగ్యము తెలుపప్ప. ఆహా,
ఆరు మంది కొడుకుల సంపద నాకు కలిగెనురా మంత్రి.
పూల సంపత్తి పాలు
మరి ఆరు మంది కోడళ్ళ సంపద నాకే కలిగెను.
లోనా
మరి మున్నూరు మంది అతీతగలూరా పాల్గొండలోనా మంత్రి.
అవునేవా పాలుగుండాలోనా
పదహారు మంది పాలక పూలే పాల్గొండలోనా మంత్రి.
అవునే లోనా
అటు పోకనాటి ఓ కొలువల పోతరెడ్లో మేనా మేము. వరి హరిమతమోనా పుట్టినాడు రా చిరునాగి రెడ్డి మంత్రి. అవునురా మహామంత్రి, ఆరు మంది కొడుకుల సంపద.
రెడ్డివారు ఆరు మంది ఆరు మంది కొడుకులా మళ్ళా నీళ్లు పోసుకున్నట్లుండవే.
ఓరా ఎవరు వై నీళ్లు పోసుకున్నది లే.
తిప్పారెడ్డి దగ్గర స్కానింగ్ తీపిచ్చి ఐదారు కుక్క పిల్లలు ఉంటాయి,
ఏ ఈ రెడ్డి వారనుగా దర్బారుగా టీవీగా జల్సాగా ఎప్పుడు ఇలాగనే ఉంటాం.
బాగుంటారులే, దినాలు కొడుతుంటారు కదా అందుకు.
అవురా, ఎవరు రా దినాలు కూడా తినేది? మీలాంటి వాళ్ళు తింటారు, మేము తింటామా?
అవును, మీకు ముట్టు లేదు కదా.
మాకేం ముట్రా, మీకు ముట్టు.
మాకు లేదాడ.
ఓరి మహామంత్రి,
అడ్వాన్స్ అడ్వాన్స్ ఇచ్చేసి బామన్న.
ఆరు మంది కోడాళ్ళ సంపద, మున్నూరు మంది జీతగాళ్ళు, పదహారు మంది పాలగాపులు.
ఆరు మంది కోడాన్ల సంపద, మున్నూరు మంది జీతగాళ్ళు, పదహారు మంది పాలిగాపులు,
అటు పోకనాటి కులములు పుట్టిన పోతరెట్లుగా
పోక నాటి కులములు పుట్టిన పోతిరెట్లుగా గోవిందనారాయణమంటూ
వీళ్ళ వేళ్ళ గోవింద నారాయణమంటూ ఆయు కర్ణదల్ సరి కాపులమురా మేము.
మహాభాగ్యమప్ప.
అవునురా మహామంత్రి, ఇప్పుడు నేను కాక నా యొక్క పాల్గొన్న ప్రజలంతా సుఖజీవనున్నారా?
రెడ్డివారు అతను కాక ఆహా మరి ఎవరితిగన దేవా?
సుఖమామన రాజా మెల్ల సే మామా అవురవురా మంత్రి, సుఖమామన రాజా మెల్ల ఒరి సుఖముఖనందరు సుఖముఖనందరు సకల జనంబులు అఖిలిన ఆదులు సంతోషముగా. ఆహా బ్రాహ్మణ క్షత్రియ బ్రాహ్మణ క్షత్రియ ఏమి నీకు రోగమా?
బాండవుల్లో మన రామలక్ష్మమ్మ కట్లేసినింది.
నేనే చచ్చిపోయినానా?
ఎట్లుండవు జనాల కళ్ళు చూడు నగు.
ఎన్నాళ్ళు ఎన్న పన్నులు దుద్ది
లే ఎక్కిరిచింది రే మహామంత్రి. రెడ్డి వారిని వచ్చి పొలాల మీద ఇలా కాదు,
బాండవు మన బురకాయల కోట్ల పేర్ల పండ కట్లేసింది.
నేనే పీరునేమిరా?
షాక్ పీరు నువ్వు
లే రెడ్డి వారిని వచ్చి పొలాల మీద ఇలా కాదు ఓయ్.
ఎట్లా?
ఇది తీసి దాని మెడకై.
అవును నీ మాటలకు ఉన్నీ పదా
లే తీసి మెడకయ్యని మర్యాదగా చెప్తాడా తీరన్యా.
ఉన్నీళ్ళు పోయి
తీవాయ్
తీసే
తీసిన మెడకైరా.
అప్పుడే చెప్పకూడదు అమ్మా తీసేయండి.
తీసినావా? దా మెడకై.
క్యాన్ బాలాగ్రహాలేమో చూడండి రా పాపమా. లేకుంటే వాయనే చెప్పింది తీసి మెడకే ఒకటే ఇటు మెడ జోళ్ళ మూడు రోజులు రాకూడదు ఈ పక్కంగా. ఆహా చిటపట్ట చిన్న కుళ్ళు పడుతూ ఉంటే చలిగాలే సలసలమంటే చెట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో. ఆ ఆ ఆ ఓ కారు మబ్బులు కమ్ముతూ ఉంటే ఆహా కన్నులకు వెదురై కనపడుతుంటే కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కమ్ముతూ ఉంటే కంటికి వెదురై కనపడుతుంటే జగతిన ఉన్నది మన ఇద్దరమై ఎన్నుకుని హత్తుకుపోతుంటే చెప్పలేని ఆ హాయి ఎంతో జగముంటుందో, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
ఏ మహమ్మద్రి ఎక్కడ పోతానది నువ్వా? ఏ రా లోపల రా. ఏమి నువ్వు చేసిండే పని? బా అంతలా వేట ఏమంటారు నీకు? నువ్వు పసిబిడ్డ కోస్తే మదనపల్లికి అంత అవుతావు కదరా. లే నువ్వు రావాయి లోపలికి వస్తావు. నేను నిన్న లేక మొన్న అయినారు కొత్త తావా ఇదే ఏమన్నారా? రానా? ఏ ఒట్టేసుకు మాట ఒట్టే కూడా మాట చెప్పరా ఇచ్చి నాగిరెడ్డి. వానకంటే నువ్వు రారా.
వాళ్ళకంటే ఎక్కువ మహానుభావుడు.
ఆయా ఎవరా కమలమ్మ అమలమ్మ?
చిన్నగా రారే, లక్కమూరలు ఉన్నాయా?
మహామంత్రి ఏమినైనా?
భయపడి
అయ్యా ఏ అరసదుకురా అయ్యా. ఏ పోయి పోయి ఎట్లా మగా నేసినవురా
మొన్న మగ
అంటావా? ఏ ఎడ భయపడతలే. ఓరి మహామంత్రి,
చెప్పరు నా కొడక.
ఏముడు పడండి ఎంకటా? ఏ జుట్లు
ఎట్లా అన్న కొడుకే కదా చెప్పరు నా
ఊరి నువ్వు వేపించుకోరా అంతరమా? ఏ ఏ
రెడ్డి పొరపాటు నీదే.
ఏమని వాడని చెప్ప చెప్పకుండా ఏమరు వాడని మాట ఎట్లా?
ఏ చెప్పేదనుకోండి, పొరపాటు నీదే. వానికేం భయం వద్దులే అంటే చెప్పరు నా కొడుకు అని
ఆయన మళ్ళా నిన్ను
ఏమిరా ఏమేమి దొరుకుతుందిరప్ప మా కొంపలో?
అట్లని పొడిచినాడు.
మాకేం గ్యాసారం ఉంది అమ్మ. ఇంకా మా బాండవా
పదమా పదకరా
బాగుండవు సమయం, నువ్వు బాగుండవా?
బాండ ఎక్కడ పోతాండవా?
ఎక్కడ బలదే
బుద్ధ మూసుకున్నాడు గుసోపు.
రే అవ్వుంది రే, బాధపడుకుంటూ తిడితే మళ్ళా.
వాళ్ళ నాయన నిల్లు భయమేమో నాకు.
అవ్వుంటేమే రెడ్డి.
తుడిచేంతవరకు భయపడిన
ఏ ఏమరు నువ్వు అనిండే మాట? కొంచెం ఒంట్లో భయం అని పెట్టుకొని మాట్లాడు.
భయం అని పెట్టుకాయ మొగుడు వచ్చి మెట్టుతో కొట్టనే.
అయ్యా
మొన్న రోడ్లో ఎగిరి రొమ్ముంది నిన్నాడు ఎట్లే
భయం అనంటే భయం అని కాదు వాయ్, ఒంట్లో భయం అంటున్నా.
ఉండాదిలే.
ఈ రెడ్డి వారు వస్తున్నారంటే గజ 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 గజాను వనకలరా.
పొద్దున్నే నాలుగు గంటలకు చెప్పు, లక్ష్మణ్ వాళ్ళ ఇంటికాడ డ్రమ్ములో నీళ్ళు ఉన్నాయి, ఒక బిందె పోసుకొని
ఆహా అవునులే. చలికి నిన్న వనకమంటున్నదే.
ఇంకెట్లా
చలి కాదు వాయ్, రెడ్డి వారు వస్తున్నారంటే రెడ్డి వారి మగం చూస్తారట్లే భయపడిపోలరు నువ్వు.
నీ మగమ్మ ఏదే నన్ను భయపడమని నువ్వు భయపడి చేస్తాండవే,
ఇంకేమే నీకు భయపడమన్నా బెదిరించమన్నా?
ఏం దిక్కు తెలుస్తుంది?
అయ్యమ్మా మహామంత్రి, ఇప్పుడు అదను కాక నా యొక్క పాల్గొన్న ప్రజలంతా సుఖోజీమనున్నారా?
కాక ప్రజలు అలా కనుక్కొని వస్తుందేవా?
చికెన్ తిన్నారా? అన్ని కనుక్కో.